TV999 NEWS స్వాగతం. సూర్యాపేట జిల్లా ఆత్మకూరు ఎస్ మండల నేమ్మికల్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ప్రిన్సిపల్ ధారా పాండయ్య ఆధ్వర్యంలో ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణన్ 137వ జయంతిని పురస్కరించుకుని ప్రిన్సిపల్ ధారా పాండయ్యని, ఏజీఎంసీ జి వెంకటేశ్వర్ని మరియు కొప్పు అంజయ్య గారిని ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యాపక బృందం మరియు అధ్యాపకేతర సిబ్బంది పాల్గొనడం జరిగింది.
ఫస్ట్ ఒక టీచర్ ఎవరు? సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఫస్ట్ మొదట ఒక టీచర్. ఆయన టీచర్ నుండి అనేక అంచెలంచెలుగా రాష్ట్రపతి, అంటే భారత రాష్ట్రపతి, భారతదేశానికి రాష్ట్రపతిగా ఎదిగిన మహా వ్యక్తి, మహోన్నతుడు. కాబట్టి ఆయన ఫస్ట్ టీచర్గా ఉండి ఈ అంచెలంచెలుగా మన యొక్క భారతదేశానికి రాష్ట్రపతిగా ఎదిగాడు. కాబట్టి ఆయన్ని మనము అది కొనియాడుతూ ఆయనే జయంతి సందర్భంగా మన అందరం కూడా మరొకసారి గుర్తు చేసుకుంటూ, వీరు అనేక వైస్ ఛాన్సలర్గా, టీచర్గా, ఉపరాష్ట్రపతిగా, రాష్ట్రపతిగా, మన దేశానికి ముఖ్యుడిగా ఒక టీచరు అనేవాడు కూడా అన్ని పదవుల్ని చేస్తాడు అని నిరూపించిన.
ప్రిన్సిపల్ దార పాండయ్య సార్ గారు మరియు ఏజీఎంసి జి వెంకటేశ్వర్లు గారు మరియు ఉపాధ్యాయ బృందం, ఉపాధ్యాయేతర బృందం, విద్యార్థిని విద్యార్థులకు 137వ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. అయితే ఈరోజు సర్వపల్లి రాధాకృష్ణన్ గారు 1888వ సంవత్సరం సెప్టెంబర్ 5న జన్మించడం జరిగింది. ఈయన జన్మదిన పురస్కరించుకొని జాతీయ ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మనము ఉపాధ్యాయ దినోత్సవం అనేది జరుపుకుంటున్నాం. అదేవిధంగా 1952 నుంచి 1962వ సంవత్సరం వరకు ఉపరాష్ట్రపతిగాను పనిచేయడం జరిగింది. అదేవిధంగా 1962 నుంచి 1967 సంవత్సరం వరకు భారతదేశం యొక్క రెండవ రాష్ట్రపతిగా పనిచేయడం జరిగింది. అదేవిధంగా 1954వ సంవత్సరంలో భారతరత్న అవార్డు కూడా పొందడం జరిగింది. ఇతడు 1970.